Hi everyone, welcome back to our channel. ఈ రోజు వీడియోలో అయితే టూ కట్ sarees అండి. ఇవైతే మనకు ఫస్ట్ క్వాలిటీలో ఉన్నాయి. జిమ్మిచూ sarees అండి. గాగ్రాకైనా లాంగ్ ఫ్రాక్ అయినా చాలా మంది అంటే చాలా మంది తీసేసుకుంటున్నారు. సో మనం ఇప్పటి వరకు అయితే మనం చాలా సార్లు అయితే స్టాక్ అనేది రావడం జరిగింది. ఆల్ రౌండ్ అన్ని సోల్డ్ అవుట్ అయిపోతున్నాయి. సో ఎవరికైనా కావాలి అనుకుంటే ఫాస్ట్గా ఆర్డర్ పెట్టుకోండి. రెండు ముక్కలు చీరలు అండి. సారీకైనా యూజ్ చేసుకోవచ్చు, డ్రెస్సెస్కైనా యూజ్ చేసుకోవచ్చు. చాలా మంది డ్రెస్సెస్కి అయితే తీసుకుంటున్నారు. సో మీరు కూడా చక్కగా లేస్ బార్డర్ వేసుకొని, ఇప్పుడు మనకు లేస్ బార్డర్తో జిమ్మిచూ sarees వస్తున్నాయి కదా, లేస్ బార్డర్ అటాచ్ చేసుకొని జిమ్మిచూ sarees లాగా అలా కూడా కట్టేసుకోవచ్చు. బ్లౌజ్ అయితే మీకు రన్నింగ్ బ్లౌజ్ కంపల్సరీ వస్తుందండి. saree వచ్చేసి ఆరు నుంచి ఆరున్నర మీటర్లు ఉంటుంది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వీడియో చూస్తున్న వారు ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. ప్రైస్ వచ్చేసి మీకు just two double nine rupees అండి, రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు. అండ్ షిప్పింగ్ అయితే ఫ్రీనే ఉంది. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. ఇటు బ్లూ కలర్ కాంబినేషన్తో ఉందండి. సూపర్ అంటే సూపర్గా ఉంది. ఫుల్ ఆఫ్ షైనీగా ఉంది saree మెటీరియల్ అయితే అసలు చెప్పలేము, అంత బాగుంది. మంచి మీరు పాలిస్టర్ లైనింగ్ వేసి డ్రెస్సెస్ స్టిచ్చింగ్ చేసుకున్నా సరిపోతుందండి. మీకు సడ్డీనే వేసుకోవాలన్నట్టు ఏమి లేదు. ఇదే మనకు ఫుల్ ఆఫ్ షైనీగా ఉంది కాబట్టి ఓన్లీ పాలిస్టర్ లైనింగ్ వేసి చక్కగా గాగ్రా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, లాంగ్ ఫ్రాక్ స్టిచ్చింగ్ చేసుకోవచ్చు, మంచి ఫ్రాక్స్ లాగా డిజైన్ చేసుకోవచ్చు. సూపర్గా ఉంది. ఓన్లీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే మనకు ఫస్ట్ క్వాలిటీ వస్తుంది. ఇందులో అయితే మీకు మూడు నాలుగు రకాల క్వాలిటీస్ ఉన్నాయి కదా. సో ఇదైతే మనకు ఫస్ట్ క్వాలిటీనే. క్వాలిటీ అనేది మనం మెయింటైన్ చేస్తాము. Just two double nine rupees అండి. షిప్పింగ్ ఫ్రీనే ఉంది కాబట్టి ఈజీగా టూ త్రీ sarees అయితే తీసేసుకోండి. చాలా బాగున్నాయి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి. అసలు కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. హ్యాష్ విత్ సిల్వర్ కలర్ లాగా సూపర్గా ఉంది. ఫుల్ ఆఫ్ షైనీగా ఉన్నాయి sarees అయితే చాలా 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 బాగున్నాయి. ఎవరు మిస్ కాకండి. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఇది వచ్చేసి మనకు లైట్ గ్రీన్ కలర్ కాంబినేషన్తో ఉందండి. చాలా డిఫరెంట్గా ఉంది. మంచి గోల్డిష్ లాగా ఉంది. గ్రీన్ కూడా కాదు, గోల్డ్ షేడ్లో ఉంది. saree అయితే చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇందులో ఎన్ని కలర్స్ ఉన్నాయో అన్ని కలర్స్ అయితే చూపిస్తాను. మీకు ఏ కలర్ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు పింక్ కలర్ కాంబినేషన్లో ఉందండి. ఓకేనా, పింక్ కలర్ కాంబినేషన్. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు పిస్తా గ్రీన్ కలర్ కాంబినేషన్. అన్నీ కూడా మనకు టూ కట్ sarees అండి. టూ డబల్ నైన్ రూపీసే. అన్నీ కూడా మనకు two double nine rupees only. Shipping అయితే ఫ్రీనే ఉంది కాబట్టి ఈజీగా తీసేసుకోండి. ఇది మనకు పర్పుల్ షేడ్లో వచ్చిందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా మనకు గోల్డ్ షేడ్లో ఉంది. ఇవి రెండు సేమ్ ఉన్నాయి, బట్ కొంచెం ఎడమ చేతి కుడి చేతి లాగా కనిపిస్తుంది, బట్ సేమ్ ఉన్నాయి. మదర్ అండ్ డాటర్ డ్రెస్సెస్కు అలా సిస్టర్స్ ఎవరైనా ఇద్దరు ఉంటే సేమ్ సేమ్ కావాలన్నా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ఇందులో కూడా కొంచెం అటు ఇటుగా సో టూ పీసెస్ ఉన్నాయి, కొంచెం కలర్ డిఫరెంట్ అండి. నెక్స్ట్ వచ్చేసి మనకు ఇందులో కూడా టూ పీసెస్ ఉన్నాయి, కొంచెం కలర్ అటు ఇటుగా ఉన్నాయి. సో మీకు ఇందులో ఏది కావాలన్నా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ప్రైస్ అయితే మీకు టూ నైంటీ నైన్ రూపీస్.
నెక్స్ట్ వచ్చేసి ఇంకా పింక్ కలర్ కాంబినేషన్ ఎంత బాగుందో చూడండి. పింక్ చక్కగా లేస్ బార్డర్ అటాచ్ చేసుకొని saree కట్టుకోవచ్చు, మీరు డ్రెస్సెస్ కుట్టించుకోవచ్చు. రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఆరు నుంచి ఆరున్నర మీటర్ల దాకా saree అయితే పక్కా ఉంటుంది. కుట్ట అనేది మీకు పక్కా ఫ్రిల్స్లోకే వెళ్ళిపోతుంది, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. కట్ sarees అని మీరు చెప్తే తప్ప ఎవ్వరికీ తెలియదు. ఓకేనా? కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి, స్క్రీన్ షాట్ తీసుకోండి. Seven zero nine three seven three double seven one six WhatsApp number అండి. ఈ నెంబర్కు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. ఆన్లైన్ పేమెంట్ ఉంటుంది, క్యాష్ ఆన్ డెలివరీ అయితే ఉండదు. చాలా మంది క్యాష్ ఆన్ డెలివరీ అడుగుతున్నారని క్యాష్ ఆన్ డెలివరీ లేదని చెప్తున్నానండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అస్సలు ఉండదు. క్యాష్ ఆన్ డెలివరీ కావాలి అనుకునేవారు స్క్రీన్ షాట్ పెట్టొద్దు, ఎందుకంటే టైం అంతా వేస్ట్ అవుతుంది, అందుకే చెప్తున్నాను. ఓన్లీ ఆన్లైన్ పేమెంట్ చేసే వాళ్ళే ఆర్డర్ పెట్టుకోండి. నెక్స్ట్ వచ్చేసి మనకు గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది. ఇదంతా saree అంతా వచ్చేసి మనకు ప్లెయిన్ వస్తుంది. లాంగ్ ఫ్రాక్ అయినా లెహంగాకైనా యూజ్ అవుతుంది, saree అయినా కట్టుకోవచ్చు. ప్రైస్ అయితే జస్ట్ మీకు వన్ ఫిఫ్టీ రూపీస్లోనే అవైలబుల్గా ఉందండి. ఓన్లీ నూట యాభై రూపాయలకు అవైలబుల్గా ఉంది. షాప్ అయితే మొత్తం క్లియర్ చేస్తున్నాము, మంచి క్లియరెన్స్ సేల్ అండి. టూ కట్ sarees అన్నీ కూడా తీసేస్తున్నాం కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాము. ఓన్లీ వన్ ఫిఫ్టీ రూపీస్లోనేనండి. కావాల్సిన వారు కొంచెం ఫస్ట్గా అయితే ఆర్డర్ పెట్టుకోండి. ఇది వచ్చేసి మీకు black saree, black and gold colour కాంబినేషన్తో ఉంది. డ్రెస్సెస్కైనా శారీకైనా చాలా బాగా యూజ్ అవుతుంది. స్టిచ్చింగ్ వచ్చిన వారికి అయితే ఇంకా మంచి అవకాశం అండి. ఓన్లీ నూట యాభై రూపాయలకు మీకు ఆరు మీటర్ల మెటీరియల్ అయితే వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు ఆర్గంజా ఫ్యాబ్రిక్ అండి. కొంచెం సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. ఇది ఎక్కడో పైన వైపు బార్డర్కి అయితే డ్యామేజ్ ఉందండి, చిన్న డ్యామేజ్ ఉంది. సో ఎక్కడుందో ఎగ్జాక్ట్లీ కూడా తెలియట్లేదు, ఒకసారి అయితే కనిపించింది. పైన వైపు బార్డర్ డ్యామేజ్ ఉంది అనుకుంటున్నాను. ఉన్నా లేకపోయినా ఇదైతే మీకు చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. జస్ట్ వన్ డబల్ నైన్కే ఇచ్చేస్తున్నాను. ఇక్కడ నుంచి మనం ఇప్పటి నుంచి చూసిన sarees జిమ్మితో జిమ్మిచూ శారీస్తో కాకుండా ఈ శారీస్లో మాత్రం టూ sarees అయితే ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాము. కావాల్సిన వారు ఆర్డర్ పెట్టుకోండి. జిమ్మిచూ sarees ఇది రెండు ఆర్డర్ పెట్టుకున్న ఫ్రీ షిప్పింగ్లో ఇస్తాను. ఓన్లీ ఇందులో ఒకటే పీస్ కావాలి అనుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా ఉంటుందండి. ఇదైతే మనకు ఫాయిల్ ప్రింట్ అనేది ఇక్కడ అనేది మనకు మిస్ప్రింట్ వచ్చింది. డ్రెస్సెస్ పర్పస్కి ఎవరికైనా తీసుకుంటే తీసుకోండి, లేదంటే ఇది మీకు కట్టుకొంగు సైడే వెళ్ళిపోతుంది. ఎగ్జాక్ట్లీ మనం చెక్కునే ప్లేస్ అండి. ఇది వచ్చేసి మనకు పళ్ళు బ్లౌజ్ వస్తుంది అండ్ ఇది వచ్చేసి పళ్ళు వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. మంచి ఏమంటారు డోలా silk ఫ్యాబ్రిక్ అండి, pochampally డిజైన్లో ఉంది. టూ కట్ saree కుట్టను ప్లీస్లోకి వెళ్ళిపోతుంది. ఇది ఒకటి మిస్ప్రింట్ ప్రాబ్లం వచ్చింది, కట్టుకొంగులోకి వెళ్ళిపోతుంది కాబట్టి ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లోనే ఇచ్చేస్తున్నానండి. saree అంతా కూడా చాలా సూపర్గా ఉంది. పళ్ళు ఉంది, బ్లౌజ్ ఉంది.
Next black and red colour combination అండి. pochampally డిజైన్లో వచ్చింది. saree అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుంది. అండ్ ఇందులో వచ్చేసి మీకు పళ్ళు పాట అయితే అవైలబుల్గా ఉంది. పళ్ళు పాట అవైలబుల్గా ఉంది. బ్లౌజ్ వచ్చేసి మీకు రన్నింగ్ బ్లౌజ్ వస్తుందండి కంపల్సరీగా. ఆరు నుంచి ఆరున్నర మీటర్లు saree అయితే ఉంటుంది. మనకు ఈ ఫాయిల్ ప్రింట్ అనేది లైట్గా ఉంది. నార్మల్గా అయితే ఫాయిల్ ప్రింట్ అనేది పోదండి. మీరు ఒక్కసారి ఐరన్ చేసుకున్నారనుకుంటే ఇంక అస్సలకే పోదు. సూపర్గా ఉంది saree అయితే. పళ్ళు ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే saree వచ్చేస్తుంది. ఇదైతే మనకు ఫ్రెష్లో అయితే సెవెన్ హండ్రెడ్ సెవెన్ ఫిఫ్టీ అలా ఉంటుందండి. క్వాలిటీ అనేది సూపర్గా ఉంటుంది. కడ్డీ బార్డర్ వస్తుంది. పళ్ళు ఉంది అండ్ బ్లౌజ్ ఉంది, రెండు ఉన్నాయి. మంచి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఉంది saree అయితే. టూ డబల్ నైన్ రూపీస్ అండి ఓన్లీ. మీకు seven hundred seven fifty rupees గల saree only two double nine రూపీస్కి వచ్చేస్తుంది వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇది వచ్చేసి మనకు saree అంతా కూడా మనకి ఈ విధంగా ఉంటుందండి. మొత్తం డిజైన్ అంతా ఈ విధంగా ఉంటుంది. మీ శారీకైనా కట్టుకోవచ్చు, లేదంటే డ్రెస్సెస్ అయినా స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. హ్యాష్ కలర్లో ఉంది saree వచ్చేసి. ఇది కూడా మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లోనే ఇచ్చేస్తున్నాను. రెండు కలిపి మీకు ఆరు నుంచి ఆరున్నర మీటర్ల దాకా అయితే ఉంటుందండి. డ్రెస్సెస్కి అయితే మంచి pink and red, black, blue ఏదైనా ఎన్ని బ్లౌజ్ పైన బాడీ పార్ట్కి పెట్టేసుకొని ఇదంతా ఫుల్ గేరా పెట్టేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవచ్చు. saree అయినా కట్టుకోవచ్చు కాంట్రాస్ట్ బ్లౌజ్ వేసుకొని. ఓన్లీ ఇది వచ్చేసి ప్రైస్ మీకు టూ డబల్ నైన్ రూపీస్ అండి. నెక్స్ట్ వచ్చేసి ఇది మనకు గ్లాసీ బ్రాసో saree అండి. ఇది వచ్చేసి మీకు రెండు ముక్కలుగా ఉందండి, టూ కట్లో ఉంది. అయితే ఇది saree ఎంత లెంత్ లేదు, మూడు ముక్కలుగా ఉంది. త్రీ కట్ saree అనమాట. ఒక ముక్క మిస్ అయిపోయింది, రెండు ముక్కలే ఉన్నాయండి. సో ఇదైతే మనం త్రీ కట్స్లో అయితే మనం టూ కట్ sarees అయితే ఫైవ్ ఎయిటీ అలా సేల్ చేసాము. ఇది త్రీ కట్ sarees కాబట్టి సో ఇది మనకు మొత్తం టోటల్గా వచ్చేసి నాలుగు నాలుగున్నర మీటర్లు అయితే ఉంటుందండి. ఎవరికైనా కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ అయితే మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ రూపీస్లో ఇచ్చేస్తున్నాను. కావాల్సిన వారు డ్రెస్సెస్ పర్పస్కి అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు లంగా జాకెట్ కూడా కుట్టించవచ్చు. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలకి ఇచ్చేస్తున్నాను. అండ్ ఇది కలర్ వచ్చేసి మనకు టూ పీస్లా ఉంటుంది. సారీ షిఫాన్ saree అండి, టూ కలర్స్లో ఉంటుంది saree అయితే. అండ్ ఇది వచ్చేసి మనకు ఫాయిల్ ప్రింట్ వస్తుంది. రఫ్ అండ్ టఫ్ వాష్ చేయొచ్చు అండి, ఏం ఖరాబ్ కాదు మెటీరియల్ అయితే. ఇదైతే మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్కే వచ్చేస్తుంది. డైలీ వేర్ పర్పస్కు చాలా బాగుంటుంది. కుట్ట అనేది ప్లీవ్స్లోకే వచ్చేస్తుంది. Only hundred rupees.
ఇదైతే మంచి జార్జెట్ పట్టు అండి. మనం లాస్ట్ టైం వీడియో చే వీడియో చేసాము, అసలు ఎంత మంది అడిగారో. ఇప్పుడైతే వన్ పీస్ అయితే అవైలబుల్గా ఉంది. ఇదైతే మీకు పక్కా ఆరు ఆరు ఆరున్నర మీటర్లు అయితే ఖచ్చితంగా ఉంటుంది. మంచి డ్రెస్సెస్కి అయితే యూజ్ అవుతుంది, సారీ కూడా యూజ్ అవుతుంది. కుట్ట అనేది పీస్లోకే వచ్చేస్తుంది. ఆరు నుంచి ఆరున్నర దాదాపుగా ఏడు మీటర్ల దాకా ఉందండి. చిన్నపిల్లలు ఉంటే ఈజీగా రెండు లంగా జాకెట్లు అయితే అవుతాయి. సారీ కూడా మనకు ఫుల్ లెంత్ అయితే ఉంటుంది. సూపర్గా ఉంది సారీ. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను, just two double nine rupees. Next వచ్చేసి మనకు ప్లెయిన్ సారీ అండి. అసలు క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. హై క్వాలిటీ sarees, చాలా బాగుంది. మీరు ఎన్నిసార్లు అయినా కట్టుకోవచ్చు, ఎన్నిసార్లు వాష్ చేసినా ముడతకు రాదు, చినగదు, ఏం ఖరాబ్ కాదు. చాలా సూపర్గా ఉంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఇచ్చేస్తున్నాను. ప్రైస్ వచ్చేసి మీకు just one double nine rupees. Next ఇది కూడా మీకు జార్జెట్ మెటీరియల్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. ఆరు నుంచి ఆరున్నర మీటర్ల దాకా అయితే ఉంటుంది. డ్రెస్సెస్కైనా సారీకైనా యూజ్ అవుతుంది. Only one fifty rupees. Next వచ్చేసి ఇది లెనిన్ cotton వస్తుందండి. ఫ్యాబ్రిక్ అనేది బార్డర్ వచ్చేసి మన కడ్డీ బార్డర్ వస్తుంది. ఇది కుట్ట అయితే మీకు ఫ్రిల్స్లోకి రాదు, కుట్ట అయితే మీకు పళ్ళు సైడ్ వచ్చేసిందండి. అండ్ ఇందులో పళ్ళు పాటు కూడా అవైలబుల్గా ఉంది. చూడండి, పళ్ళు పాటు కూడా అవైలబుల్గా ఉంది. ఫ్రిల్స్లోకి అయితే కుట్టు రాదు. ప్రైస్ అయితే మీకు జస్ట్ వన్ డబల్ నైన్ రూపీస్కి ఇచ్చేస్తున్నాను. డ్రెస్సెస్కి అయితే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలకు లంగా జాకెట్ అయినా కుట్టించడానికి చాలా బాగుంటుంది. పెద్దవాళ్ళకు లాంగ్ ఫ్రాక్ అలా స్టిచ్చింగ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుంది. ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంది కాబట్టి కావాల్సిన వారు స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ పెట్టుకోండి. మంచి లెనిన్ cotton అండి. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. పిచ్చి పిచ్చి cotton అయితే కాదు, చాలా మంచి cotton. pochampally డిజైన్ వస్తుంది, కడ్డీ బార్డర్ వస్తుంది. నెక్స్ట్ మనకు ప్యూర్ జార్జెట్ saree అండి. అసలు క్లాత్ అయితే మామూలుగా లేదు. సటిన్ బార్డర్ వచ్చి బార్డర్కి వచ్చేసి మనకి ఈ విధంగా డిజైన్ అయితే వస్తుంది. అసలు ఎంత బాగుందంటే మొత్తం కూడా మనకు బాందిని ప్రింటెడ్లో వచ్చింది. saree అయితే సూపర్గా ఉంది. క్వాలిటీ ఎన్నిసార్లు అయినా వాష్ చేయొచ్చండి. అండ్ ఇందులో వచ్చేసి మీకు పళ్ళు బ్లౌజ్ చూద్దాం. బ్లౌజ్ వచ్చిందండి. బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉంది. వితౌట్ పళ్ళు వచ్చింది. సో బ్లౌజ్ అయితే అవైలబుల్గా ఉంది. కావాలి అనుకుంటే ఆర్డర్ పెట్టుకోండి. ప్రైస్ అయితే మీకు జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్లో వచ్చేసిందండి. ఈ వీడియో నుంచి వెళ్ళి మీకు ఏదైనా టూ sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ ఇది వచ్చేసి మీకు షిఫాన్ మెటీరియల్ వస్తుంది. అండ్ గ్లిటర్ వర్క్ వస్తుందండి. ఇదంతా కూడా చిమ్కీ డిజైన్తో ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా మీకు ఓన్లీ హండ్రెడ్ రూపీస్కి వచ్చేస్తుంది. మీకు ఏదైనా saree నచ్చితే కనుక వాట్సాప్కి స్క్రీన్ షాట్ తీసి సెండ్ చేయండి. Seven zero nine three seven three double seven one six WhatsApp number అండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తూ మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.